హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ కావేరి. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ భోగి శుభాకాంక్షలు. మా పల్లెటూరులో మా ఇంటి అందాలు, కనకాంబరాలు చూసారా ఎంత అందంగా ఉన్నాయి కదా. పల్లెటూరికి వస్తేనే చాలా ఆనందంగా హ్యాపీగా ఉంటాం. ఎందుకంటే ఇంత పచ్చగా వాతావరణం చాలా బాగుంటుంది ఊర్లో అయితే. నాకైతే చాలా ఆనందంగా ఉంది. పల్లెటూరులోనే పొద్దున్నే కలాపి చల్లడం, ముగ్గులు వేయడం, కోళ్ళు, మేకలు, ఇంకా పచ్చటి వాతావరణం చాలా అందంగా ఉంటుంది పల్లెటూరు వ్యూ అయితే. సంక్రాంతి పండుగ చేసుకోవాలంటే పల్లెటూరులోనే బాగుంటుంది. ఇక్కడ చూసారా, మా వాళ్ళందరూ పిల్లలు, బాబాయిలు అందరూ కలిసి చలిమంట వేస్తున్నారు. ఇక్కడ వాళ్ళందరూ హ్యాపీగా మాట్లాడుకుంటూ ముచ్చట్లు వేసుకుంటూ సరదా సరదాగా గడుపుతున్నారు. బాగుంది కదా. ఇక్కడ మా అక్క అయితే ముగ్గు వేయడం స్టార్ట్ చేసింది. నేను కలర్ అయితే వేస్తున్నాను, హెల్ప్ చేస్తున్నాను ఇక్కడ మా అక్కకి. అందరం పండక్కి కలిసాం కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. పిల్లలు, నేను కలర్ అయితే వేస్తున్నాం ఇక్కడ. చాలా బాగుంది, చాలా ఆనందంగా ఉంది నాకైతే ఇక్కడ. అందరం సరదా సరదాగా కలిసి పనులు చేసుకుంటూ చాలా హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేసాం మేమైతే. మా ముగ్గు చూసారా ఎలా ఉందో. ముగ్గు అయితే కంప్లీట్ అయింది. ఇంటి ముందు అయితే ఇలా డిజైన్ వేసాము, చాలా బాగుంది. ఫైనల్గా ముగ్గు అయితే ఇలా ఉంది, చాలా సూపర్గా వచ్చింది. పిల్లలందరూ సరదా సరదాగా ఆడుకుంటున్నారు. మా బుడ్డిది చూసారా పల్లెటూరు వాతావరణాన్ని ఎలా ఎంజాయ్ చేస్తుందో, చాలా బాగా ఆడుకుంటుంది. పిల్లలు అయితే ఇలాంటి వాతావరణాన్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎంతైనా పుట్టింటికి వస్తే ఆ ఆనందమే వేరు, ఆ హ్యాపీనెస్ వేరు. ఎందుకంటే ఆడపిల్లకి పుట్టిల్లు అంటే అంత ఎమోషన్. ఇక్కడ మేకప్లో చూసారా ఎంత అందంగా ఉంది కదా, చిన్నది. దీనికైతే ఒక స్టోరీ ఉంది. ఈ మేక పిల్లని ఎత్తుకున్నానని నన్ను ఎత్తుకోవట్లేదని మా పాప అయితే ఏడుస్తుంది. మా అమ్మ అయితే ఇక్కడ బిజీ బిజీగా కిచెన్లో వంట చేస్తుంది. Okay, bye.